బిగ్ బాస్ హౌస్లో రాణించడం అంటే అంత ఈజీ కాదు. పేరుకు మాత్రమే అది రియాలిటీ షో అయినా అక్కడ నటించి జనాలను నమ్మించగలిగిన వాడే ఉండగలడు. కానీ సీజన్కి వచ్చి ఒకరిద్దరు మాత్రం తన రియాలిటీతోనే ఆడియన్స్ని మెప్పిస్తుంటారు. ఎలాంటి ఫిల్టర్స్ లేకుండా తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ ఇతను జెన్యూన్ అనే కంటెస్టెంట్ బిగ్ బాస్ హౌస్లో అరుదుగా కనిపిస్తూ ఉంటారు. బిగ్ బాస్ 8 సీజన్లో జెన్యూన్ అనిపించిన కంటెస్టెంట్స్లో నబీల్ అఫ్రిది ఒకరు. ఇతను బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్గా అడుగుపెట్టినప్పుడు వీడెవడ్రా బాబు అని చాలామంది అనుకున్నారు. అతని ఫాలోవర్స్ తప్పితే ఇతని గురించి తెలుగు వాళ్ళకి పెద్దగా తెలిసింది లేదు. కానీ బిగ్ బాస్ హౌస్లో అందరికంటే చిన్నవాడే కానీ గురి మాత్రం పెద్దగానే పెట్టాడు. ఒక్కో మెట్టు ఎక్కుకుంటూ బిగ్ బాస్ సీజన్ 8 ఫైనలిస్ట్గా నిలిచి టాప్ 3లో నిలిచాడు. అయితే బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ గేమ్ ఆడుతుంటే బయట వాళ్ళ పిఆర్ టీంలు అంతకు మించిన గేమ్లు ఆడాలి. ఒక రకంగా చెప్పాలంటే పెద్ద యుద్ధమే చేయాలి. అలా నబీల్ టాప్ 3 వరకు వచ్చాడంటే అతన్ని బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు aadya reddy ఒకరు. ప్రతిరోజు నబీల్ గేమ్ గురించి తన ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ షేర్ చేస్తూ సపోర్ట్గా నిలిచింది. నబీల్ని కొంతమంది ట్రోలింగ్ చేస్తుంటే వాటిని తిప్పికొట్టింది. నబీల్ని ఇంత సపోర్ట్ చేస్తుంది, ట్రోలర్స్తో కొట్లాడుతుంది, తేడాగా మాట్లాడుతుంది, బరాబర్ ఇచ్చి పడేస్తుంది, ఇంతకీ ఈ పిల్ల ఎవరబ్బా అనే సందేహాలు చాలామందిలో కలిగాయి. అంతేకాదు aadya reddy Nabeel girl friend అని, అందుకే అతనికి అంతలా సపోర్ట్ చేస్తుందని కామెంట్లు కూడా వినిపించాయి. దీనికి తోడు వీరిద్దరూ కలిసి చాలా వీడియోలు చేయడం, కవర్ సాంగ్స్ చేయడంతో పాటు చాలా క్లోజ్గా ఉన్న ఫోటోల వీడియోలు కనిపించడంతో నో డౌట్ వీళ్ళిద్దరి మధ్య ఏదో సంథింగ్ సంథింగ్ నడుస్తుంది, ఖచ్చితంగా వీళ్ళిద్దరూ లవర్సే అని ఫిక్స్ అయిపోయారు చాలామంది. కానీ బిగ్ బాస్ హౌస్లో మీ ప్రేమ కథలు చెప్పండి అని బిగ్ బాస్ టాస్క్ ఇచ్చినప్పుడు కూడా నబీలు ఎప్పుడో తన నిప్పా నిప్పి లవ్ స్టోరీ చెప్పాడు. కానీ aadya reddyతో ఉన్న రిలేషన్ని బయట పెట్టలేదు. ఇక బయటకు వచ్చిన తర్వాత నబీలు తన ఫస్ట్ ఇంటర్వ్యూ aadya reddyకి ఇచ్చాడు. అయితే అదే ఇంటర్వ్యూలో ఆమెతో ఉన్న రిలేషన్పై ఓపెన్ అయ్యాడు నబీల్ అఫ్రిది. aadya reddy నా బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే, మా మధ్య ఫ్రెండ్షిప్ తప్ప ఎలాంటి రిలేషన్షిప్ లేదు. తనతో కలిసి నేను వర్క్ చేశా. నేను బిగ్ బాస్కి వెళ్లే ముందు చాలా తక్కువ మందిని కలిశాను. వాళ్ళలో నా క్లోజ్ ఫ్రెండ్ ఆద్య ఒకరు. ఆమె నాకు ఎంతో సపోర్ట్ చేసింది. ప్రతిరోజు నా వీడియో షేర్ చేసి నా కోసం కొట్లాడింది. నా బెస్ట్ ఫ్రెండ్ ఆద్య. నాకు ఎలాంటి లవ్ స్టోరీ లేదు. సీరియస్గా రిలేషన్షిప్లో లేను. నేను కెరియర్పై ఫోకస్ పెట్టా. నేను 4వ తరగతి నుంచి ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేసి సోషల్ మీడియాలోనే ఉన్నా. అప్పటి నుంచి కష్టపడుతూ ఉన్నా. ఇకపై కూడా కష్టపడతా. ఎప్పటికైనా ఓ మంచి సినిమా తీసి మీ ముందుకు వస్తా. అప్పటి వరకు మిమ్మల్ని సోషల్ మీడియా ద్వారా అలరిస్తూనే ఉంటా అంటూ చెప్పుకొచ్చాడు నబీల్ అఫ్రిది.